దైవజనులు మోజెస్ పాస్టర్ గారికి గడిచిన దినము ఈ యాక్సిడెంట్ అయింది. మరి కడప జగదీశ్వర్ హాస్పిటల్లో జాయిన్ చేయటం జరిగింది. కోమాలో ఉన్నారు. ప్రభు దయ కలిగిన హస్తాన్ని చాపి దైవ సేవకులకు మంచి ఆరోగ్యము అనుగ్రహించునుగాక. అలాగే తలకు బలమైన దెబ్బ తగలగా చెవు దగ్గర ఒక నరము కట్ అయిపోయిందని చెప్తున్నారు. ఏది ఏమైనా నరనరములను, వెముకలను, కండరాలను, కీళ్లను నా ప్రభువు ముట్టునుగాక, నా ప్రభువు స్వస్థపరచునుగాక. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అయ్యా, నీ శక్తి కలిగిన హస్తాన్ని చాపండి. అయ్యా, నీ కృప కలిగిన హస్తాన్ని చాపండి. అయ్యా, ప్రాణపాయము నుంచి తప్పించారు. అయ్యా, అందును బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మరి తండ్రి చాలా సీరియస్గాని డాక్టర్లు చెప్తున్నారు. అయ్యా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. నీ గాయపడిన హస్తాన్ని చాపండి, నీ కృప కలిగిన హస్తాన్ని చాపండి. అయా, ప్రతి విధమైన తండ్రి బలహీనత యేసు నామములో మీరు స్వస్థపరచండి. నీ గాయపడిన హస్తాన్ని చాపి అయా గాయములను మీరు కట్టమని స్వస్థతను శీఘ్రముగా మీరు అనుగ్రహించండి. మరలా నీ సన్నిధిలో నీ పరిచర్యలో సాక్షి బిడ్డగా దైవ సేవకులను నిలబెట్టమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవుడు దైవ సేవకులు మోజెస్ గారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.